తెలుగుదేశం పార్టీ ప్రకటించిన ప్రజా సంక్షేమ మేనిఫెస్టోకు ఆకర్షితులైన అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశంలో చేరుతున్నట్లు singanamala Telugu Desam party, Janasena, BJP ఉమ్మడి అభ్యర్థి బండారు శ్రావణిశ్రీ తెలిపారు. పల్లెపల్లెలో ప్రచారానికి ప్రజలు పోటెత్తుతున్నారని, ప్రజా సంక్షేమ పథకాలైన సూపర్ 6 పథకాలకు అనేక మంది జేజేలు పలుకుతున్నారని బండారు శ్రావణి తెలిపారు. singanamala నియోజకవర్గం గార్లదిన్నె మండలం పాతకల్లూరు గ్రామంలో గురువారం ఆమె ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన అనేక మంది కార్యకర్తలు, నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. మహిళలు బండారు శ్రావణికి హారతులిచ్చి గ్రామానికి స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాతకల్లూరు గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పుల్లారెడ్డి, చంద్రాయుడుతో పాటు అనేక మంది దాదాపు 50 కుటుంబాల ప్రజలు టీడీపీలోకి చేరారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో singanamala two men committee సభ్యుడు ముంటిమడుగు కేశవరెడ్డి, గార్లదిన్నె మాజీ ఎంపీపీ ముంటిమడుగు శ్రీనివాసరెడ్డి, అలాగే బండారు శ్రావణిశ్రీ సోదరి కిన్నెరశ్రీతో పాటు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అవ్వ నమస్తే అవ్వ, నమస్తే అవ్వ. సైకిల్ గుర్తు ఓటేసి నీ బిడ్డను ఆశీర్వదించండి. 4000 పెన్షన్ డైరెక్ట్ గా మీ ఇంటికే వచ్చేలాగా ప్రతి నెల మేమంతా కూడా పనిచేస్తాము. సైకిల్ గుర్తుకు ఓటేయండి అవ్వా. ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తు ఓటేసి ఆశీర్వదించండి అమ్మా. 4000 రూపాయలు అవ్వాతాతలకు పెన్షన్ నేరుగా ఇంటికి తీసుకొస్తాము. తాతకు 4000 వస్తాయి, అవ్వకి 1500 ఇప్పించే బాధ్యత తీసుకుంటాము. దయచేసి మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మీ బిడ్డను ఆశీర్వదించండి అన్న. సైకిల్ గుర్తన్న, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయలు చొప్పున సంవత్సరానికి తల్లికి వందనం పథకం మనకి అందరికీ కూడా అందజేసే విధంగా మేమంతా కూడా సహకరిస్తాము. సహాయపడండి అమ్మా.
రాము, కొండయ్య, చంద్ర, శీల, దూదేకుల దాదా, నేసే కుమార్, అబ్రహం, వీరందరూ తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై బండారు శ్రీ పుల్లారెడ్డి గారు అందరి ముంటిమడుగు కేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో, బండారు శ్రీ శ్రావణి శ్రీ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుంది. అందరు కండువా వేసుకున్న వాళ్ళందరూ ఆగితే అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగుదామన్నా.
ఆదినారాయణ, శ్రీనివాసులు, ఇస్మాయిల్, రామంజీ, అమాలి రామంజీ గారు, మాపీరా గారు, రాము గారు, రాము గారు, ఆంజనేయులు గారు, అందరు ఇట్లా ఇట్లా వరుసగా నిలబడండి. అంజనప్ప, రామంజీ, రామకృష్ణ గారు, అమ్మాయి గారు, ఆనంద్ గారికి, గారు,
కల్లూరు గ్రామంలో దాదాపు 50 కుటుంబాల వరకు తెలుగుదేశం పార్టీలో మారి మీరందరూ కూడా నమ్మకం పెట్టుకుని ముందుకు వచ్చినందుకు చేతులెత్తి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి పదంగా మీ కుటుంబాల సంక్షేమం కోసము, ఊరి భవిష్యత్తు కోసము మీ అందరికీ అందుబాటులో ఉండి ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో, ఎక్కడైతే మీ అందరికీ చేయూత లేకుండా ఉండిపోయిందో అవన్నిటినీ కూడా మేమంతా కూడా ముందుండి మీ అందరి కోసం పనిచేయడానికి ముందుంటాము. ఖచ్చితంగా మీ గౌరవం తగ్గకుండా ఒక కుటుంబ సభ్యుల్లాగా మీ అందరికీ కూడా చేయూతనిస్తూ ముందుకెళ్తాం. మీ అందరి సహాయ సహకారాలు ఎప్పటికీ నా మీద ఉండాలి. మీ బిడ్డగా మీకు ఉండి ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తాము. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఖచ్చితంగా మీ అందరికీ మన ఊరి భవిష్యత్తు కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం, మీ అందరి కోసం పనిచేస్తాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గ్రామ ప్రజల రిక్వెస్ట్ తరఫున ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి మనము కట్టించాలని వాళ్ళు ప్రతిపాదన పెట్టారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మనము గుడికి ఏర్పాటు చేయాల్సింది ఖచ్చితంగా మనం చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.
ఇప్పుడు పార్టీలో చేరిన వాళ్ళు పుల్లారెడ్డి గారు, చంద్రారెడ్డి గారు, ముంటిమడుగు కేశవరెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి శ్రావణిశ్రీ గారిని సన్మానిస్తున్నారు. చంద్రాయుడు గారు సన్మానిస్తున్నారు. తిరుపాలన్న గారు పార్టీలో చేరడం జరిగింది. మైనాపురం హుసేనప్ప గారు విశాలాక్ష గారిని సన్మానించడం జరిగింది. చంద్రాయుడు గారు గారిని సన్మానించడం జరుగుతుంది. నాగరాజు గారు శ్రీనివాసరెడ్డి గారిని నాగరాజు గారు సన్మానించడం జరిగింది. ఇప్పటికే లేట్ అయిపోయింది. కొంచెం మనందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ ప్రచారం స్టార్ట్ చేద్దాం.